ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకుందాం. vruchika రాశి వారి యొక్క గుణగణాలు చూస్తే ఎవరికైనా సరే మతిపోవాల్సిందే. October 8, 9, 10 ఈ 3 తారీఖుల్లో vruchika రాశి వారికి జరిగేది ఇదే. ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని రహస్యాలను మీరు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవచ్చు. మరి ఇంతకీ vruchika రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి? October 8, 9, 10 ఈ 3
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు, అలానే మరియు ఇతర సమస్యలకి శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. మంత్రం, యంత్రం, తంత్రం, గుప్త రహస్యాలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరిని నమ్మకంతో ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్న ప్రతి సమస్యలు తొలగించుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998.
తేదీల్లో మీకు ఏ విధంగా మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఇకపోతే vruchika రాశి వారి గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం vruchika రాశి వారికి సంబంధించిన గుణగణాలు ఎలా ఉంటాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు, వారి లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. vruchika రాశి వారు ఎక్కువగా నమ్మకానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరు నమ్మిన స్నేహితులను జీవితంలో ఎప్పటికీ కూడా వదలరండి. ఈ రాశి వ్యక్తులు అబద్ధాలు చెప్పేవారికి, నటించే వారికి సాధ్యమైనంత దూరంలో ఉంటారు. vruchika రాశి వారికి ఓపిక, సహనం చాలా తక్కువగా ఉంటుంది. చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది వీరికి. వీరు తమ పనులు ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరగాలని కోరుకుంటారు. దేనికైనా సరే ఎక్కువసేపు ఎదురు చూడడానికి అసలు ఇష్టపడరు. వీరికి ఎదురు చూడడం అంటే పరమ అసహ్యం. ఈ రాశివారు బయట వ్యక్తులకు చాలా కఠినంగా కనిపిస్తారు. కానీ నిజంగా చెప్పాలి అంటే వీరు చాలా సున్నితమైన మనస్కులు అనమాట. కొన్ని విషయాల్లో మరీ సున్నితంగా మారిపోతుంటారు. చాలా జాలి ఎక్కువగా వస్తుంటుంది ఈ యొక్క రాశి వారికి. వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది ఉంటుంది. అవునండి, అయితే ఒక్కసారి ఈ రాశి వారు చిన్న చిన్న విషయాలకే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలియదండి. vruchika రాశి వారు మంచిగా ఉండేవారికి దగ్గర అవుతారు. అయితే చెడు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులను మాత్రం అసలు దగ్గరకు కూడా రానివ్వరు. వీరి యొక్క మనస్తత్వం కాస్త డిఫరెంట్గా ఉంటుంది. గాఢంగా ప్రేమించే వ్యక్తిని నిమిషంలో ద్వేషించేస్తారు vruchika రాశి వారు. వీరు కొన్ని విషయాల్లో చాలా మొండి పట్టుదలగా ఉంటారు. అలాగే ఒక్కోసారి నిజాయితీ కూడా విపరీతంగా ఉంటుంది. దాన్ని తట్టుకోవడం కూడా కష్టమే.
ఇకపోతే vruchika రాశి వారిని ఆకట్టుకోవాలంటే ఖరీదైన బహుమతులు ఇవ్వాల్సిందే. ఆ బహుమతులు సెంటిమెంట్, క్రియేటివ్గా ఉంటే చాలా ఆనందిస్తారు. ఇక vruchika రాశి వారి కోపాన్ని మాటల్లో చెప్పకుండా చేతుల్లో చూపిస్తారు, లేదా మూడు మార్చుకుని అలా కూర్చుని ఉండిపోతారు అంతే. వీరు ఎవరి వద్ద నుంచి సహాయాన్ని ఆశించకుండా స్వతంత్రంగా మరియు కాన్ఫిడెన్స్గా ఉంటారు. వీరికి ఉద్రేకం చాలా ఎక్కువగా ఉంటుంది. అది కొన్నిసార్లు మిమ్మల్ని సమస్యలో పడేస్తుంది. ఇకపోతే ఈ రాశి స్త్రీ పురుషులిద్దరూ వారి మనసు ఏం చెప్తుందో దాని ప్రకారం నడుచుకుంటారు. దృఢ స్వభావంతో పాటు కొంచెం ఆగ్రహావేశాలకు లోనవుతుంటారు. ఇద్దరూ కలిసి పనిచేసేందుకు ఇంట్రెస్ట్ని చూపిస్తుంటారు. అంతేకాకుండా ఎంతో కష్టపడి పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతుంటారు. ప్రేమ విషయంలో vruchika రాశి మగవారు ఎలాంటి దాపరికాలు లేకుండా వ్యవహరిస్తుంటారు. ఆడవాళ్ళు తమ భాగస్వామికి ఎంతో మద్దతుగా ఉంటూ వారి ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉంటారు. ఇలా రకరకాల విషయాల్లో వీరి ప్రవర్తన వారి యొక్క రాశి ప్రకారం ఆధారపడి ఉంటుంది. అవునండి. ఇక ఈ రాశి పురుషుల స్వభావం ఎలా ఉంటుందంటే అంకిత భావం, వృత్తి నిబద్ధత, తమ శక్తి మేరకు పనిచేసేందుకు ఇంట్రెస్ట్ను చూపిస్తుంటారు. ధైర్యంగా ఉండటమే కాకుండా కొంచెం తమ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రపంచాన్ని గెలిచేందుకు ఏం చేయాలో అంతా చేస్తుంటారు. అంతేకాకుండా వీరికి కొంచెం ఈ సహనం అనేది కాస్త ఎక్కువగానే ఉంటుందండి. అనుకున్నది సాధించేటప్పుడు ఎక్కువగా పట్టుదలగా ఉంటారు. అలాగే ఈ రాశి ఆడవాళ్ళ స్వభావం విషయానికి వస్తే వీరు ఎవరి మీద కూడా ఆధారపడకుండా జీవనం సాగించాలని అనుకుంటారు. సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఇలాంటివి వీరి స్వభావంలో భాగాలుగా చెప్పుకోవచ్చు. ఇకపోతే చాలా ఓపెన్గా తాము చెప్పాలనుకుని చెప్పేస్తారు vruchika రాశి వారు. ఎలాంటి దాపరికాలు ఉండవండి. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఇతరులకు సహాయం చేసే విషయంలోనూ కూడా వెనకడుగు వేయకుండా విశ్వాస పాత్రులుగా ఉంటారు. ఇదే టైంలో దూకుడుగాను ఉంటారు. వారి అర్హతకు మించిన దాన్ని ఆశించరు vruchika రాశి వారు. ఇక వీరు పరస్పరం స్నేహితులయ్యేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. స్నేహం విషయంలో మంచి బంధాన్ని కలిగి ఉంటారు. వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని అంచనా వేసి వారికి విలువ ఇస్తుంటారు. అంటే ఇతరుల నిజాయితీ ఆధారంగా వారి సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. ఇక ఈ యొక్క ఆలోచన విధానం వల్ల ఇద్దరు కూడా ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. స్వేచ్ఛను ఎక్కువగా ఇష్టపడే వీరు తమ ఆలోచనలను, భావాలను ఎలాంటి దాపరికాలు లేకుండా పంచుకుంటారు. ఒకవేళ దాచాలనుకున్న దాచలేరన్నమాట. ఒకరి మనసులో ఏముందో ఇంకొకరు చాలా ఈజీగా పసిగడుతుంటారు. ఈ రాశి స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి కష్టపడి పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తారు. పని విషయంలో ఇద్దరు ఎంతో నిజాయితీ, నిబద్ధతతో వ్యవహరిస్తారు. ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఇద్దరు కూడా పోటీ పడతారు. ఉత్సాహంగా వర్క్ చేస్తూ కిందకు అంటే దిగజారనమాట. అంటే ఉత్సాహంగా పనిచేస్తుంటారు, కిందకి ఏమాత్రం దిగజారనమాట. దిగజారుడు పనులు అస్సలు చేయరు. చాలా ఉన్నతంగా ఉంటారు. వీరిద్దరూ కూడా కలిసి పనిచేస్తే తక్కువ వ్యవధిలోనే ఎక్కువ పని చేస్తారు. ఇకపోతే ప్రేమ వ్యవహారాల్లో vruchika రాశి పురుషుడు తెరిచిన పుస్తకంలో ఎలాంటి దాపరికం లేకుండా ఉంటారు.
ప్రేమ వ్యవహారాల్లో vruchika రాశి పురుషులు తెరిచిన పుస్తకంలా ఎలాంటి దాపరికం లేకుండా ఉంటారు. మనసులో ఉన్నదాన్ని అలాగే బయటకు చెప్పేందుకు ఇష్టపడతారు. తమ ప్రేయసి ప్రేమను గెలుచుకునేందుకు ఏమైనా చేస్తారు. భాగస్వామితో రొమాంటిక్గా ఉంటారు. ఈ కారణాల వల్ల అమ్మాయిలు వీరి ప్రేమలో పడిపోతారు. ఎవరితోనైనా లోతైన ప్రేమలో ఉంటే ఆమె ఆనందం కోసం ఏదైనా చేస్తుంటారు. ఈ రాశి స్త్రీలు ప్రేమలో ఉన్నప్పుడు చాలా హృదయపూర్వకంగా సహాయకారిగా ఉంటారు. వారు తమ యొక్క భాగస్వామికి ప్రత్యేకమైన అనుభూతిని కలిగించడానికి మొగ్గు చూపుతారు. తమకి ఇష్టమైన వారి ఇన్నర్ ఫీలింగ్స్ని వ్యక్తీకరించడానికి ఏదైనా చేస్తుంటారు. చురుకు, ఆశావాద దృక్పథం, నమ్మకం లాంటి స్వభావాలతో పురుషుల్ని ఈజీగా అట్రాక్ట్ చేస్తారు స్త్రీలు. భాగస్వామి ఎవరైనా సరే వీరి యొక్క పార్ట్నర్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వీరు కీ రోల్ ప్లే చేస్తుంటారు. ఇకపోతే October 8, 9, 10 ఈ 3 తేదీల్లో మీకు జరిగేది ఇదే అని మనం అనుకున్నాం కదా. మరి ఇంతకు ఏం జరగబోతుంది ఆ 3 తేదీల్లో అని అంటే, vruchika రాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అవునండి, అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఇంతకు ఆ యొక్క సంఘటనలు ఏంటి అని అంటే, మీలో ఎవరైతే వ్యాపారంలో పెట్టుబడి పెట్టి ఉన్నారో, ఈ సమయంలో మీకు నష్టాలు పాలయ్యే లాభాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారి యొక్క తలరాత మారబోతుంది. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. ఆదాయం అన్నింటా పెరుగుతుంది. నష్టాలు కాస్త లాభాల బాటగా మీకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. మీరు ఎప్పుడు చూడనంత డబ్బును ఈ సమయంలో చూడటం వల్ల ఏంటి అంటే, ముందుగా మీకున్న అప్పులను తీర్చేసుకుంటారు. కాబట్టి vruchika రాశి వారు ఈ సమయంలో మీరు ఈ యొక్క October 8, 9, 10 3 తేదీలో కూడా డబ్బు వచ్చినప్పుడు ఎప్పుడైనా సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. విచ్చలవిడిగా డబ్బు ఉందని ఖర్చు పెట్టొద్దు, చాలా జాగ్రత్తగా వాడుకోండి. సో చూశారు కదా vruchika రాశి వారు October 8, 9, 10 3 తేదీల్లో మీకు ఏం జరగబోతుంది, మీ యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.